అందరికీ నమస్తే అండి. మనం ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించకూడదు, అధికారంలో ఉన్న వ్యక్తి ఏ విధంగా పరిపాలించకూడదు, ఆ విధమైన తప్పులు చేస్తే ప్రజలు ఎటువంటి తీర్పు ఇస్తారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఆ పార్టీ 5 ఏళ్ల పాలనను, ఆ పార్టీకి ఈ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలను దగ్గర నుంచి చూడొచ్చు కదా. 151 సీట్లు గెలుచుకున్న పార్టీ 5 ఏళ్లు ముగిసేసరికి 11 సీట్లకు పరిమితమైంది. ఎందుకు? వాళ్ళు చేసిన తప్పులు పాపాలు ప్రజలు చూస్తూ ఊరుకోలేకపోయారు. సరైన సమయంలో వీళ్ళకు బుద్ధి చెప్పాలనుకున్నారు, సైలెంట్గా బుద్ధి చెప్పారు. అయితే ఇప్పుడు తవ్వే కొద్దీ పాపాలు బయటకు వస్తున్నాయి. వాళ్ళు చేసిన తప్పులు ఒకదానికొకటి ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తున్నాయి. నేను ఎందుకులే ఎంతైనా ఓడిపోయారు, ఓడిపోయిన వాళ్ళ మీద మనం ఎందుకు ఇంకా వీడియోలు చేయడం అని చాలా సందర్భాల్లో అనుకున్నా. ఈవెన్ నాకు సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది అదే చెప్తున్నారు, అన్న వైసీపీని వదిలేయండి, ఏదో తప్పులు చేశారు, ఓడిపోయారు కదా వదిలేయండి అంటున్నారు. కానీ <clears throat> నేను వదిలేస్తున్నా, తగ్గించేస్తున్నా. కొత్త ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇచ్చి వాళ్ళు ఎలా ఉంటే బాగుంటుంది అనేది చెప్తాం మనం. కాకపోతే వాళ్ళు చేసిన తప్పులు ఒక్కోసారి వింటున్నప్పుడు బయటకు వస్తున్నప్పుడు కడుపు రగిలిపోతుంది. ఇంత దారుణంగా ఎలా చేశారా అనిపిస్తుంది. తాజాగా ఒకటి బయటకు వచ్చింది ఏంటంటే, ఓన్లీ వైసీపీ సోషల్ మీడియా కోసం 1800 కోట్లు ఖర్చు పెట్టారు. వైసీపీ సోషల్ మీడియా కోసం, సోషల్ మీడియా ప్రచారాల కోసం. దీన్ని ప్రభుత్వ ఖజానా నుంచే మళ్లించారు. ఇది జనం డబ్బే. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైన పార్టీ, విపరీతంగా డబ్బులు ఉన్న పార్టీ, ధనిక పార్టీ. ఆ పార్టీకి విరాళాలు వెళ్ళాలే కానీ ఆ పార్టీకి కొదవే ఉండదు. ప్లస్ ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బోల్డ్ అని ముడుపులు వచ్చాయి, నిబంధనలకు విరుద్ధంగా చాలామందికి భూములు కట్టబెట్టారు, కాంట్రాక్టులు కట్టబెట్టారు. ఆ సొమ్ముతో చేయాల్సిన పని జనం సొమ్ముతో చేశారు. ఏపీడీసీ అని ఆంధ్రప్రదేశ్, అంటే దాన్ని నేను రాయక్కర్లేదు మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ అనేదాన్ని ఒకటి సృష్టించారు. ఈ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా సోషల్ మీడియా పేజీలు, ఏది ఇన్స్టాగ్రాము ప్లస్ కొన్ని వెబ్సైట్లు ప్లస్ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, ఇవన్నీ క్రియేట్ చేయించారు. కొన్ని సోషల్ మీడియా పేజీలు, ఇన్స్టా, ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి పేజీలు, కొన్ని వెబ్సైట్లు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఈ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా ఇవన్నీ సృష్టించారు. దీనికి ఈ నిధులు ఖర్చు చేశారు, వీటి మెయింటెనెన్స్కి ఈ నిధులు ఖర్చు చేశారు. వీళ్ళు చేసింది ఏంటి? వాళ్ళు పావలా పనిచేస్తే ముప్పావలా భజన చేయడం. చూడండి, అంటారు కదా, ఏది పావలా కూరకి ముప్పావలా మసాలా అంటారు కదా, చారానా కూరకి ఆఠానా మసాలా అన్నట్టు ఏదో అంటారు. సో అట్లాగే ఇది కూడా అంతే. వీళ్ళు ప్రభుత్వం ఏదైనా 10 రూపాయలు మంచి చేస్తే వీళ్ళు 100 రూపాయలు భజన చేసేవాళ్ళు.
ప్రభుత్వం ఏదైనా ఒక 100 కోట్ల విలువైన పథకాన్ని లేదా కార్యక్రమాన్ని చేస్తే వీళ్ళు 500 కోట్ల విలువైన ప్రచారం చేసేవాళ్ళు. దానికోసం ఒక బలమైన వ్యవస్థ రూపొందించారు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు. అరే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు డబ్బులు ఇచ్చి ప్రతిపక్షాలను తిట్టించారండి. లేకపోతే ఒక అమ్మాయి, ఆవిడెవరో ఉంటారు, నేను పేరు కూడా ఎత్తనులే కానీ పరమ బూతులు తిడుతుంది టీడీపీ వాళ్ళని. ఆమెకేం పని? ఆమెకేమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తిరుగుతుందా ఆమె? కేవలం ఆ కులం చూసుకొని ఆమె ఏమైనా అభిమానంతో మాట్లాడిందంటే కాదు, పేమెంట్ కోసం. ఆమెకు పేమెంట్ ఇస్తారు కాబట్టే ఆమె డైలీ ఫేస్బుక్లో లైవ్ వీడియోలు చేయడం, యూట్యూబ్లో చేయడం చేస్తారు. అటువంటి వాళ్ళని చాలామందిని తయారు చేశారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని వాళ్ళకి 1,00,000 మందో 2 లక్షల మంది ఫాలోవర్స్ ఉంటే వాళ్ళకి మంత్లీ ఇంత పేమెంట్ అని ఇవ్వడం, వాళ్ళ చేత చంద్రబాబు గారినో లోకేష్ గారినో పవన్ కళ్యాణ్ గారినో తిట్టించడం, కేవలం డబ్బులు తీసుకొని వాళ్ళు నీచ పని చేశారు. అందులో ఇప్పుడు చాలామంది అనుభవిస్తున్నారు. ఒక యాంకర్, ప్రముఖ యాంకర్ పాపం ఆమె కూడా ఎన్నికలకు 3 నెలల ముందు వచ్చి విపరీతమైన హడావిడి చేసింది. కేవలం డబ్బులే, ఇంకేమీ కాదు. దీనిలో పరమ రహస్యం కేవలం డబ్బులు, పేమెంట్స్. అంతకుమించి ఫ్రీగా వచ్చి వాళ్ళు అంత రిస్క్ చేయరు. వాళ్ళున్న రంగం వేరు, ఆ రంగం నుంచి రాజకీయంలో మాట్లాడుతున్నారంటే ఫ్రీగా చేయరు. ఇలా వీళ్ళు చేసింది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు డబ్బులు ఇవ్వడం, ఫేస్బుక్కి యూట్యూబ్ వాళ్ళకి పెయిడ్ ప్రమోషన్లకు విపరీతంగా డబ్బులు కట్టడం, ఆ కట్టిన దాని ద్వారా బాగా జనంలోకి వెళ్ళడం, అలాగే గ్రౌండ్ లెవెల్లో నియోజకవర్గ స్థాయిలో సోషల్ మీడియా వాళ్ళ సైన్యాన్ని తయారు చేయడం, వాళ్ళకి పేమెంట్లు ఇవ్వడం, ఇదే చేశారనమాట. సో సోషల్ మీడియాని అస్తవ్యస్తంగా విపరీతంగా వాడేశారు, అడ్డమైన ప్రచారాలకి వాడేశారు. ఎవరైనా మాలాంటి యూట్యూబ్, ఇప్పుడు నాకు ఎన్నికలకు ముందు విపరీతమైన బెదిరింపులు వచ్చేవి, విపరీతమైన చాలా దారుణమైన బెదిరింపులు వచ్చాయి, దారుణమైన కామెంట్లు వచ్చేవి. అవన్నీ చేసిన వాళ్ళు ఎవరు? ఈ సోషల్ మీడియా, వైసీపీ సోషల్ మీడియాలో భాగంగా ఉన్న వాళ్ళే. నన్ను వ్యక్తిత్వ హననం చేసేలా మాట్లాడి, నా కుటుంబాన్ని బెదిరించి, నన్ను బెదిరించి, నాకు విపరీతమైన కామెంట్లు చేసి, నేను అనుకునేవాడిని, నాకు తెలుసు కదా, మనకు తెలుసు కదా వాళ్ళు ఎవరు అనేది. సో వైసీపీ వాళ్ళు నిజంగా వైసీపీ అభిమానులు అయితే వాళ్ళు అంత దారుణంగా బెదిరించరు. ఏముంది మా పార్టీ తప్పు చేస్తుందిలే, ఇతను మాట్లాడుతున్నాడు అని వదిలేస్తారు. అలా వదిలేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇలా పేమెంట్లు తీసుకుంటారు చూసావా, వీళ్ళే రెచ్చిపోతారు, ఓవర్ యాక్షన్ చేస్తారు. ఎందుకంటే పేమెంట్కి న్యాయం చేయాలి కదా, అలా ఓవర్ యాక్షన్ చేస్తారు. సో ఇప్పుడు ప్రభుత్వం చేసిన పని ఇదే. ఎన్నికలకు ఏడాదిలో సుమారుగా 9 నెలల్లో అనుకుంటా 1800 అంటే నెలకు 200 కోట్ల వరకు సుమారుగా ఓన్లీ సోషల్ మీడియా ప్రచారాల కోసం ఖర్చు పెట్టారు. కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు క్రియేట్ చేశారు, కొంతమంది ఓవర్ యాక్షన్ చేసే జర్నలిస్టులను తయారు చేశారు, కొంతమంది యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ ఫేమస్ అయిన వాళ్ళకు పేమెంట్లు ఇచ్చారు దాని నుంచే. అలాగే కొన్ని వెబ్సైట్లు రూపొందించారు, కొన్ని వెబ్సైట్లు ప్రభుత్వానికి అనుకూలంగా మార్చుకోవడం, వాళ్ళకు విపరీతంగా యాడ్స్ ఇవ్వడం లాంటివి చేశారు. అలాగే కొన్ని పేజీలు క్రియేట్ చేశారు, వీటి ద్వారా ప్రభుత్వ భజన చేసుకున్నారు. దీనిలో ఏపీడీసీ అనే పాత్ర, ఈ ఏపీడీసీ అనేది ఎవరికి తెలుసు కదా, I dream media అని ఉంది కదా, అందరికీ తెలుసు. I dream channel, media, వెబ్సైట్లు ఉన్నాయి. సో దీని చైర్మన్ వాసుదేవరెడ్డి గారు. ఈ వాసుదేవరెడ్డి గారే, ఆయనకు వైసీపీ అంటే భక్తి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం. సో ఈ ఏపీడీసీ చైర్మన్గా వాసుదేవరెడ్డి గారినే చేశారు. యాక్చువల్లీ దీనిలో కూడా ఒక చిన్న గమ్మత్తు ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత కొంతకాలంగా గ్రేట్ ఆంధ్ర అనే వెబ్సైటు, అలాగే తుపాకీ అనే వెబ్సైటు, అలాగే I dream, ఈ మూడు కూడా వైసీపీ సేవలో గత 10 ఏళ్ళుగా వైసీపీ ఆవిర్భావం నుంచి కూడా ఉన్నారు. వెంకటరెడ్డి గారు, ఐవి రెడ్డి గారు, వాసుదేవరెడ్డి గారు, ఈ మూడు సంస్థల చైర్మన్లు వాళ్ళు. వెంకటరెడ్డి గారు గ్రేట్ ఆంధ్ర, తుపాకీకేమో ఐవి రెడ్డి గారు, ఈయనేమో వాసుదేవరెడ్డి గారు. సో వైసీపీ అధికారంలోకి వచ్చాక తుపాకీ ఈయన్ని పట్టించుకోలే పెద్దగా, గ్రేట్ ఆంధ్రాని కూడా పెద్దగా పట్టించుకోలే. కానీ ఈ సంస్థను మాత్రం నెత్తిన పెట్టుకున్నది. నెత్తిన పెట్టుకుని ఏపీడీసీ కార్పొరేషన్ అనేది సృష్టించి ఈ I dream chairman గారినే ఈ చైర్మన్ పదవి ఇచ్చారు. దాంతో వీళ్ళిద్దరిలో కొంత అసంతృప్తి ఉంది. అసంతృప్తి ఉన్నా ఎంతైనా సొంత కులం సొంత పార్టీ ఎప్పుడైనా ఇస్తారులే ఆదుకుంటారులే అని చెప్పి అలాగున్నారు. సో ఆ రెండు వెబ్సైట్లకు కూడా కొన్ని అడ్వర్టైజ్మెంట్లు అవి ఇవి ఇచ్చారనమాట. సో ఓవరాల్గా వైసీపీ చేసిన పని అది, సొంత వాళ్ళను పోషించుకోవడము, వాళ్ళకి ఎంతెంత ఖర్చు పెట్టడము ఎన్నికలకు ముందు. అదే ఈరోజు ఆంధ్రజ్యోతిలో కూడా అదే రాశారు, 1861 కోట్లు అవుట్ అని. విలువలు గల నేత విశ్వసనీయత మేత. ఎన్నికల ఏడాదిలో అవుట్సోర్సింగ్ వ్యయం 2861 కోట్లు. డిజిటల్ కార్పొరేషన్ పేరుతో జగన్ భారీ మాయ. వైసీపీ సోషల్ మీడియా పేరు ఖర్చు అందులోనే. ఐప్యాక్ దోచిపెట్టింది ప్రజాధనమే. పేటీఎం బ్యాచ్కు పంచింది ఖజానా నుంచే. ఐఎన్పిఆర్లో స్కామ్ మూలాలు విచారణ చెప్తే మొత్తం వెలుగులోకి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబ్ ఛానళ్ళు, ఇన్స్టా పేజీల్లో అసభ్యకర పోస్టులు పెట్టే పేటీఎం బ్యాచ్ ఖర్చు మొత్తం కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల బడ్జెట్ పద్దు నుంచే తీశారు. ఏపీడీసీ అనే దాన్ని సృష్టించి దానిలో 400 మంది ఉద్యోగులను రిక్రూట్ చేసి వాళ్ళను వైసీపీ సోషల్ మీడియా సైనికులుగా తయారు చేసి ప్రజాధనాన్ని విపరీతంగా ఖర్చు చేశారనమాట. అది గత ప్రభుత్వం వెలగబెట్టిన విన్యాసాలు. సో అందుకేగా ఇప్పుడు 10 సీట్లు వచ్చాయి. 10 సీట్లు వచ్చినా సరే చేసిన పాపాలను మనం క్షమించలేం కదా. Thank you.